షెడ్యూల్ కులాల వర్గీకరణ రద్దయిన తర్వాత రాష్ట్ర ప్రభుత్వం నవంబర్లో మరి రాజీవ్ రంజన్ మిశ్రా కమిషన్ నియమించింది. సో అన్ని జిల్లాలు కూడా పర్యటన చేస్తూ ఉండదు. అయితే మాకు జరుగుతున్న అన్యాయం కమిషన్ ముందు ఉంచబోతున్నాం. వర్గీకరణ లేకపోతే మాదిగల ఉపకులాలకు భవిష్యత్తు లేదు. ఇది కాలయాపన చేయకుండా కమిషన్ నివేదిక తొందరలో ప్రభుత్వానికి సమర్పించి మార్చిలోగానే వర్గీకరణ అమలు చేయాలనేది మా ప్రధాన డిమాండ్. ఎవరు ఎన్ని రకాల అడ్డంకులు కల్పించినా వర్గీకరణ జరిగి తీరుతుంది, సాధించుకుంటాం. ఎంతోమంది ప్రాణ త్యాగాలు చేశారు ఇప్పటికే. ఇంకా మేము ఎంతమంది వసూలు బాసినా వర్గీకరణ మాత్రం వదలం. అయితే ప్రభుత్వానికి ఒక సూచన చేస్తున్నాం, భవిష్యత్తులో సాంకేతిక అడ్డంకులు రాకుండా ఇది పార్లమెంటు ద్వారా శాశ్వత పరిష్కార మార్గం చూపాలి. గతంలో కూడా చాలా కమిషన్లు వేశారు. ఆ కమిషన్ల నివేదిక ఆధారంగా ఇచ్చినటువంటి యొక్క ఏదైతే వర్గీకరణ అమలు జరుగుతూ మధ్యలో కొన్ని అడ్డంకులు కల్పించి దానివల్ల రద్దు కావడం జరిగింది. సో మళ్ళా ఉషా మెహ్రా కమిషన్ కూడా వేశారు, అది పార్లమెంట్లో చట్టం చేయాలని. అది కూడా పూర్తి స్థాయిలో పరిష్కారం కాలేదు. సో ఇప్పుడు రాజీవ్ రంజన్ మిశ్రా కమిషన్ కూడా వచ్చింది. అయితే ఇది చివరి కమిషన్ మేము అనుకుంటున్నాం, ఇంకా భవిష్యత్తులో కమిషన్ లేకుండా. అయితే దీనికి మళ్ళీ రాష్ట్రాలకు అధికారం ఉందని supreme court చెప్పిన అందువల్ల ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం ముందుకు వెళ్ళబోతున్నటువంటి ఈ నేపథ్యంలో మళ్ళా ఇలాంటి అడ్డంకులు రాకుండా పరిష్కార మార్గం అనేటువంటిది కమిషన్ కూడా ప్రభుత్వానికి సరైన నివేదికను అందించాలని మా అభిప్రాయం. కాబట్టి వర్గీకరణకు తొందరలోనే న్యాయం జరగబోతుందని చెప్పనేసి ఆంధ్రప్రదేశ్లో, తెలంగాణ రాష్ట్రంలో కూడా లక్షలాది మంది మాదిగలు, నిరుద్యోగులు అందరూ కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. త్వరలో ఇది అమలుకి వస్తుందేమో అని చెప్పనేసి చాలా రకాలుగా ఆశల్లో పెట్టుకున్నారు. సో అవన్నీ ఉద్యోగాలు కానీ లేదా వచ్చే విద్యా సంస్థల్లో వచ్చే రిక్రూట్మెంట్లు, డాక్టర్లు, ఇంజనీరింగ్ దాంట్లో కూడా మంచి మెడికల్ స్థానాల్లో కూడా మా పిల్లలకు మంచి భవిష్యత్తు ఉంటుందని మేము ఆశిస్తూ ఉన్నాం.
ఇప్పుడు మీరు ఎన్నిసార్లు ఎంఆర్పిఎస్ మా రిజర్వేషన్ కావాలని పోరాటాలు చేసినా, ఒకసారి వచ్చినా కూడా మాలలు వ్యతిరేకిస్తున్నందువల్ల, మాలలు ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నందువల్ల వర్గీకరణ వెనక్కిపోతూనే ఉంది. ఈసారి కూడా supreme court ను కూడా ప్రధానమంత్రి మోడీ ఇన్ఫ్లుయెన్స్ చేసి బీజేపీ ప్రభుత్వానికి తొత్తుగా మారి ఎంఆర్పిఎస్ నేతలు ఇప్పుడు supreme court అనుకూలంగా తీర్పు తెచ్చుకున్నారు. కాబట్టి మేము దీన్ని వ్యతిరేకిస్తామని మాలలు అంటున్నారు. దీన్ని మీరు ఏ విధంగా ఖండిస్తారు?
ఇప్పుడు మాలలు మొదటి నుంచి మా వాదనను వ్యతిరేకిస్తూనే ఉన్నారు, అసలు రాజ్యాంగ విరుద్ధము అని చెప్పనేసి. అంబేద్కర్ గారు అందరికీ రిజర్వేషన్లు దక్కాలని అందులో ఉంది, ఉన్న షెడ్యూల్ కులాలు కానీ ఇతర వెనుకబడిన వర్గాలు ఎవరికైనా కానీ. కేవలం మేమే తినాలి అంత అని చెప్పనేసి 5 దశాబ్దాలుగా పైగా రిజర్వేషన్లు అంటే మావే, అంబేద్కర్ అంటే మేమే అని వాళ్ళు ఇంతకాలం వాళ్ళు అనుభవిస్తూ వచ్చి ఉన్నారు. సో వాళ్ళకున్న రాజకీయ పలుకుబడితోనే ఇవంతా జరుగుతున్నాయి. కానీ ఉద్యమం లేదు. వాళ్ళు అన్నీ కల్పించేది కూడా రాజకీయ అడ్డంకులే. కానీ మాకు జనం ఉన్నారు, హై స్థాయిలో మేము ఇంప్లిమెంట్ చేసుకునేటువంటి యొక్క రాజకీయంగా మాకు బలం లేకపోవడం వల్లనే ఈ రకరకాల సమస్యలు వచ్చి ఉన్నాయి. సరే, ఎవరు మోడీ చేసినా ఇంకొకటి చేసినా అయితే పరిష్కార మార్గం అనేటువంటిది కావాలని చెప్పనేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అంటే ఇట్లాంటివి మళ్ళీ పునరావృతం కాకుండా పార్లమెంట్లో దీనికి చట్టం చేయాల్సిన అవసరం ఉంది. ఆ రకంగా దీన్ని న్యాయబద్ధంగా అందరికీ రిజర్వేషన్లు దక్కే విధంగా, ఇప్పుడు మాలలకు ఒక్కరికి ఏం కాదు, మీ జనాభా ఎంత ఉంటే మీరు అంత తీసుకోవాల్సిందే. కేటగిరేషన్ ఎందుకు వద్దంటున్నారంటే ఎక్కువ శాతం చదువుకున్న వాళ్ళు మా వాళ్ళే ఉన్నారు కాబట్టి రిజర్వేషన్లు అన్నీ కూడా మాకే రావాలనేటువంటిది వారి నుంచి వారి వాదన. అది ఎప్పుడు 94లో ఉద్యమం పెట్టిన కాడ నుంచి పివి రావు గారి నుంచి మొదలుకుంటే జూపూడి ప్రభాకర్ నుంచి ఇప్పుడున్న నాయకుల దాకా ఇది జరుగుతూనే వస్తున్నటువంటిది. మరి దీన్ని ఈ నేపథ్యంలో ఖచ్చితంగా వర్గీకరణ జరిగే తీరాలని చెప్పిన విషయం మీద ఎంతటి పోరాటానికైనా సిద్ధపడతాం, దాంట్లో రాజీ పడేదే లేదు.
ఒకవేళ ఈ మాల మహానాడు వాళ్ళు ఇబ్బందులు కలిగిస్తే మాల క్యాస్ట్ రేపొద్దున ఫ్యూచర్లో ఏ విధంగా మీరు ఉద్యమం ముందుకు తీసుకెళ్తారు?
మాలలు వర్గీకరణ అడ్డుకుంటే రాజకీయ భవిష్యత్తు నాశనం అయిపోతుంది. ఇప్పుడు అంబేద్కర్ ఆలోచన విధానాన్ని ముందుకు తీసుకెళ్లాలంటున్నారు. చిన్న 15% రిజర్వేషన్లు పంచుకోవడానికే మీరు 30 సంవత్సరాలుగా అడ్డంకులు కల్పిస్తే మనకు రాజ్యాధికారం వస్తుందా అని నేను ఒక చిన్న క్వశ్చన్. రాజ్యాధికారం ఎలా వస్తుంది? పంచుకున్నంత మాత్రం విడిపోవడం కాదు, పంచుకొని ఐక్యంగా ఉండొచ్చు. కాబట్టి దీంతో గడిచినటువంటి యొక్క 76 సంవత్సరాల్లో రిజర్వేషన్లు ఆనాడు ఎంత ఉందో ఇప్పటికి అంతే ఉంది. మేము కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను డిమాండ్ చేసేది, మేము ఎంతనో మా జనాభాకు తగినంత రిజర్వేషన్లు కూడా పెంచాలి. ఉన్న రిజర్వేషన్లు 50% మించరాదని ఇవాళ supreme court చెప్తుంది. అయితే తమిళనాడులో 69% వచ్చింది కదా, మొన్న కర్ణాటకలో ఆ రిజర్వేషన్ పెంచడం కోసం 52% దాకా వాళ్ళు తీసుకొచ్చారు కదా. మరి ఇక్కడ కూడా తెలంగాణ కానీ ఆంధ్రప్రదేశ్లో కానీ ఈ రిజర్వేషన్లు జనాభా ప్రతిపాదికన రిజర్వేషన్లు పెంచాల్సిన అవసరం ఉంది. అది జరిగితే ఈ గోల కూడా ఉండదు, ఇక్కడ దానికి ఎవరు రారు. మేమెంతనో మాకు అంత ఇచ్చేస్తే మేము ఎందుకు ఉండం ఇక్కడ? అవునా కాదన్నా? మేము జనాభాకు తగినంత రిజర్వేషన్లు మా చేతికి మాకు వస్తే మేము రోడ్ల మీదకి రావాల్సినంత అవసరం లేదు. వాళ్ళ కూలిని నాలుగు పోగొట్టుకొని వచ్చారు, చాలా ఖర్చులు పెట్టుకొని తిండి తిప్పలేక రకరకాల ఇబ్బందులతోటి ఇప్పుడు అనంతపురంకు రావడం జరిగింది. చాలా పెద్ద జిల్లా, అనంతపురం జిల్లాలో ఉన్నంత మాదిగ సామాజిక వర్గం ఇతర జిల్లాల్లో లేరు. మెజార్టీ జిల్లా, ఎంత పాపులేషన్ ఉన్నా కూడా మాకు ఎక్కడ ఉద్యోగాలు వచ్చాయి? అందరూ కూడా బెంగళూరు పోతూ ఉన్నారు.
బాంబేలో పోతున్నారు, వేరు వేరు రాష్ట్రాలు తెలంగాణ పోతున్నారు. అంటే వేరే రాష్ట్రాల్లో తలదాచుకుంటూ ఆ రోడ్ల మీద పడి నానా ఇబ్బందులతో వాళ్ళు జీవనాలు చేసుకుంటూ ఉన్నారు. మరి ఇక్కడ మాకు అన్ని అవకాశాలు వచ్చి మేము ఎందుకు పోతాం? కాబట్టి రిజర్వేషన్లలో వర్గీకరణ విషయమే కాకుండా రిజర్వేషన్లో సామాజిక న్యాయం జరగలేదు. వర్గీకరణ కావాలి, రిజర్వేషన్లు పెంచాలి.